అండి హలో నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు ప్రత్యేకమైన గుడి గురించి చెప్పబోతున్నానండి. అదే అండి మన రామప్ప గుడి. రామప్ప గుడి అనగానే అందరూ రాముడి గుడి ఏమో అనుకుంటారు, కాదండి. ఈ గుడికి ప్రత్యేకతనే అది. రామప్ప అనే శిల్పి ఆ గుడిని చెక్కాడు కాబట్టి రామప్ప గుడి అన్న పేరుతోని ఇప్పుడు ఏ గుడికి లే లేదు అండి. కానీ ఈ గుడికి మాత్రం చెక్కిన శిల్పి పేరు వల్ల ప్రత్యేకత వచ్చింది, ఆ గుడికి పేరు వచ్చిందండి. ఇందులో ఉండే అంతకుముందు పూర్వము ఈ స్వామి పేరు రుద్రేశ్వర స్వామి మందిరం అని కూడా పిలిచేవారండి. ఈ మ ఈ దేవాలయము తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా పాలంపేట గ్రామంలో ఉందండి. అది హైదరాబాద్కి రెండు వందల కిలోమీటర్లు, వరంగల్ నగరానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉందండి. ఇక్కడ శివుడు రుద్రేశ్వరుడిగా పూజలు అందుకుంటారు. మనకి తెలుసు కదండి, శివయ్యని రకరకాలుగా గుళ్ళల్లో రకరకాల పేర్లతోని పిలుస్తారు. ఇక్కడ మాత్రం రుద్రేశ్వరుడిగా పిలుస్తారండి. అందుకే ఈ తెలుగు రాష్ట్రాలకి అంత గొప్ప ప్రత్యేకత తెచ్చిన గుడి ఇప్పుడు మనకి రికార్డ్స్లో ఎక్కిందంటే దీనికి అంత ప్రత్యేకత ఉందండి ఈ గుడికి. అందుకే మీకు చూపించాలని చెప్పేసి నేను వీడియో తీస్తున్నానండి. ఈ తెలుగు రాష్ట్రాలని అప్పట్లో మనకి కాకతీయ రాజులు పాలించారు కదండి. కాకతీయ రాజుల హయాంలో చక్రవర్తి గణపతి దేవుని సేనలో ఉన్న రాచర్ల రుద్ర అనే అతను పన్నెండు వందల పదమూడవ శతాబ్దంలో ఈ గుడిని నిర్మించాడండి. అప్పుడు నుండి స్టార్ట్ చేసి ఫార్టీ ఇయర్స్ వరకు పట్టిందంట అండి ఈ గుడి నిర్మాణం. ఇంకా అర్థం చేసుకోండి, మనం ఇప్పుడు ఉన్న బిల్డింగ్స్ అన్ని టూ త్రీ ఇయర్స్ టెంపుల్స్ అన్ని మనకి ఇంత టెక్నాలజీ ఉంది కాబట్టి మనం ఫాస్ట్గా చేసినప్పుడు అసలు కనీసం ఏ టెక్నాలజీ లేకుండా ఏది లేకుండా వాళ్ళు అంత అసలుకి ఎంత ఫైన్ క్రేవింగ్స్ కూడా మీకు చూపిస్తానండి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. చిన్న చిన్న క్రేవింగ్స్ ఎంత సూది పట్టే అంత స్పేస్లో కూడా శిల్పాలని శిలుల్ని చెక్కారండి. ఒకే రాయి, మళ్ళీ ఒక కొన్ని రాళ్ళు కూడా తీసుకోలేదండి. ఒక కొండనే వాళ్ళు అలా చెక్కి ఆ గుడిని మనకి గుడి రూపంలో నిర్మించడం అని అంటే అసలు మామూలు విషయం కాదండి. రామప్ప అన్న శిల్పి నిజంగా మీరు ఆ గుడిని చూస్తే అయితే మీకు చాలా బాగా అనిపిస్తుందని అంత ప్రత్యేకత ఉంది ఈ గుడిలో. అందుకే UNESCO వాళ్ళు వచ్చి ఇంకా హెరిటేజ్ సైట్స్లలో చేర్చారంటే మనం అర్థం చేసుకోవచ్చు. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఈ గుడి పైన ఉండే శిల్పకళ భంగిమలు అన్నీ ఆధారంగా చేసుకొని అంతకుముందు అసలు డ్యాన్స్ను కూడా కనిపెట్టారండి. అదొక చరిత్ర కూడా ఉంది. నీకు మీకు చిన్న చిన్నగా అన్నీ చెప్తానండి. ఇది ఈ రామప్ప స్టోరీ చెప్తాను నేను. ఈ గుడి ఈ గుడి నేల నుండి సిక్స్ ఫీట్ ఎత్తున ఉన్న నక్షత్ర ఆకారంలో ఉన్న మండపం పైన నిర్మించారండి. అంటే మనకి మనిషి ఎత్తు అనుకోండి, మనిషి ఎత్తు మీకు కనిపిస్తుంది చూడండి, మనిషి ఎత్తు కింద దానిపైన మందిరంని నిర్మించారండి. కింద ఫస్ట్ బేస్మెంట్ లాగా, మన మాటలో చెప్పాలంటే బేస్మెంట్ టైప్లో అది స్టార్ రూపంలో అలా నిర్మించి దానిపైన పెట్టారు. మళ్ళీ అదే కాదండి ప్రత్యేకత, ఇసుకలో నిర్మించారండి. ఇసుకలో వితౌట్ బేస్మెంట్. ఇప్పుడు ఉన్న మన భాషలో శాండ్ బాక్స్ టెక్నాలజీ అంటారంట. Ten to fifteen feet sand పోసి దానిపైన గుడిని చెక్కారంట. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి చూడండి అక్కడ సింహాలు. అక్కడ సింహాలకి ఆ ద్వారం అలా పెట్టారండి. గజకేసరి రూపాలని చెప్పేసి పిలుస్తారంట. గజకేసరి అంటే ఈ ఎలిఫెంట్స్ అండ్ సింహాలు కాకతీయ శిల్పాల్లో భాగంగా మాత్రం ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే గజం అనంగానే స్ట్రెంగ్త్కి, కేసరి అది సింహం అనంగానే కరేజ్కి, అంటే స్ట్రెంగ్త్ అండ్ కరేజ్ అన్నది మన కాకతీయులకి మాత్రం ఫస్ట్ నుండి యుద్ధాలు అప్పటి నుండి వాళ్ళకి అది ఖచ్చితంగా అది ఉంచుకుంటారు.
మండపం మొత్తం స్టార్ రూపంలో ఉండడానికి కారణము ఈ గుడి పైన కూడా స్టార్ రూపంలో ఉన్న డిజైన్స్ కూడా కనపడతాయండి. అవి కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. స్టార్ రూపంలో ఉన్న డిజైన్స్ కూడా చూడొచ్చు. ఇదిగోండి అక్కడ ఉన్నది చూడండి, అది సేమ్ ఆ స్టార్ రూపంలోనే పైన మండపం కూడా నిర్మాణం జరిగిందండి.
ఇది శిలాశాసనం అండి. శిలాశాసనం అని అంటే ఇప్పుడు చాలా గుళ్ళల్లో అప్పుడు యుద్ధాల్లో అన్ని గుళ్ళల్లో దాదాపు ధ్వంసమైపోతూ ఉంటాయి. కానీ ఈ గుళ్ళో మాత్రం ఆ శిలాశాసనానికే ఒక మండపం లాగా కట్టించి దాన్ని అంత గట్టిగా కాపాడుకున్నారండి.
అండి ఇక్కడ మీకు కనపడుతున్నాయి అమ్మాయిలు నాట్యం చేస్తున్నట్టు ఉన్న విగ్రహాలండి. ఇవి పన్నెండు ఉంటాయి గుడి చుట్టూ. ఆ పన్నెండు ఉన్న విగ్రహాలని మదనికలు అంటారండి. వాళ్ళు నాట్యం చేస్తున్నట్టు, నాట్యం చేస్తూ ఏదో ఒక పని చేస్తున్నట్టు ఉంటాయండి. అంత ఫైన్గా చెక్కారు.
ఇదిగో ఈ గుడిని తేలే రాయి, గుడి గోపురాన్ని తేలే రాయి పెట్టి కట్టారంటండి. ఫ్లోటింగ్ స్టోన్ అంటారు మన ఇంగ్లీష్లో. ఫ్లోటింగ్ స్టోన్ పెట్టి గుడి గోపురాన్ని నిర్మించారండి.
ఈ గోడల పైన అన్ని దేవుళ్ళ విగ్రహాలు కూడా ఉంటాయి. జైన్స్ దేవుళ్ళు కూడా ఉంటారు. కాకతీయులు జైన్స్ మతం కూడా తీసుకున్నారని చరిత్ర చెప్తుందండి. అదే కాదు పెర్షియన్స్ ఉంటారు, ఇంకా బయట దేశం వాళ్ళు అంటే ఆ పెర్షియన్స్ ఇంకా బయట దేశం వాళ్ళు కూడా ఉండడం ఏంటంటే ట్రేడింగ్కి సంబంధించిన వాళ్ళు కూడా వస్తూ ఉంటారు అన్న ఆలోచనలతోని కూడా కట్టారండి. ఇక్కడ చిన్న చిన్న నిర్మాణాలు కాలక్రమేణా నా డ్యామేజ్ అయ్యాయండి. అంతేకాదు గుప్త నిధులు ఉన్నాయని కూడా తవ్వకాలు చేసి డ్యామేజ్ చేశారండి మొత్తం. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కాటేశ్వర ఆలయం అండి. పక్కన పైన ఉన్న అమ్మాయిల నృత్య శిల్పాలని మదనికలు అంటారని చెప్పాను చూడండి. ఆ మదనికలు అన్న అమ్మాయిలు నాట్యాలు చేస్తూ ఏదో ఒక దాన్ని ఏదో ఒక పనిని చేసుకుంటూ నాట్యం చేస్తున్నట్టు, పైన ఆకులు చెట్లు ఒక ఫారెస్ట్లో నృత్యాలు చేస్తున్నట్టు, కోతులతోని ఇంకా ముళ్ళు గుచ్చుకుంటున్నట్టు ఆయన నాట్యం చేస్తున్నట్టు అలా రకరకాలుగా ఉంటాయండి.
ఆ ఫో పోసెస్. ఆ పోసెస్ని నేను తీయలేకపోయానండి, కానీ చాలా బాగుంటాయి, చూడండి మీరు కూడా.
ఇప్పుడు మీకు నేను నందిని చూపించబోతున్నానండి. అన్ని గుళ్ళలో కాకుండా ఈ కాకతీయ గుళ్ళల్లో నందులు చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. ప్రత్యేకంగా అంటే మనము మామూలుగా శివయ్య గుళ్ళో నందులు ఎలా ఉంటాయంటే రెండు కొమ్ముల మధ్యలో నుండి మనం ఫింగర్స్ పెట్టి ఆ శివయ్యని ప్రార్థించుకుంటాం, చూస్తాం కదండి, అలా చూస్తే మంచిది అని చెప్పేసి. కానీ ఇలా కాకతీయ శిల్పాల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే నందిని మనం అలా రెండు కొమ్ముల మధ్యలో హ్యాండ్స్ పెట్టి మనం చూడలేమండి. ఈ నందులు ఎలా ఉంటాయంటే ఒక రైట్ సైడ్కి మనం మనము ఎగ్జాక్ట్గా నందిని మనము పరీక్షగా చూసినట్టయితే మనకి అర్థమైద్దండి. నంది కొంచెం రైట్ సైడ్కి ఒరిగినట్టు అలా కూర్చొని ఉండిద్ది. అంటే అది పూర్తిగా కూడా కూర్చొని ఉండదండి. ఎలా అంటే ఇంకా దాన్ని లెఫ్ట్ లెగ్ ఇలా ముందుకు పెట్టేసి, అంటే మీరు మీరు నన్ను ఆజ్ఞాపించండి, నేను ఇక బ బయలుదేరుతాను అన్న టైప్లో అది అలా ఉండిద్దండి. అంటే ఇలా చెవులు రెండు నిక్కపొడుచుకొని ఇలా కళ్ళు ఇలా పెద్దగా చేసుకొని ఇంకా అది చూస్తూ ఉంటుంది, ఆ శివయ్య చెప్పు మీ ఆజ్ఞ అన్నట్టు అంత అలర్ట్గా ఉండిద్దండి నంది. దానికి కొమ్ములు కూడా మనకి ఈ నందిలో కనిపించవు, అంత ప్రత్యేకంగా ఉంటాయి నందులు. ఈవెన్ వెయ్యి స్తంభాల గుడిలో కూడా ఈ నంది సేమ్ ఇలానే ఉంటుందండి. ఇక వెయ్యి స్తంభాల గుడి కూడా సేమ్ ఆ కాకతీయ రాజులు కట్టించిందే కాబట్టి వెయ్యి స్తంభాల గుడిలో నంది కూడా అలానే ఉంటుంది. ఇక చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఆ లెగ్ ఎంత అలర్ట్గా, leg and ears and eyes. ఆ ఐస్ అయితే మనల్ని చూస్తున్నట్టే అనిపిస్తుంది. మనం ఎటు సైడ్ చూస్తే మనల్ని చూస్తుందేమో అన్నట్టు అనిపిస్తుంది నంది. అంత ప్రత్యేకంగా ఉండిద్దండి నంది. అది మీకు జూమ్ దగ్గరికి చేసి మరీ చూపించాను. ఆ చెక్కిన శిల్పాలు చూడండి, అసలుకి ఈవెన్ దానికి ఉన్న మెల్లో వేసినవి కూడా ఎంత బాగా డిజైన్ చేశారో నందుల్ని. మళ్ళీ ఆ స్టోన్స్, ఆ స్టెప్స్ కూడా చాలా హైట్లో కట్టారండి, మనం అంత ఈజీగా వెళ్ళలేము. ఇప్పుడు ప్రెసెంట్ ఈ గుడి భారత పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉందండి. అయితే ఎప్పుడైతే ఈ వరల్డ్ హెరిటేజ్ సైట్ కోసం హోదాలో ఎప్పుడైతే అప్లై చేశారో ఇది నామినేట్ అయిందండి. అన్ని గుళ్ళ మీద ఈ గుడి నామినేట్ అయిందండి. టూ థౌజండ్ నైన్టీన్లోనే ఈ UNESCO వాళ్ళ వరల్డ్ హెరిటేజ్ సైట్ కమిటీది మనకి రావాల్సి ఉండంగా అప్పట్లో కరోనా వల్ల మనకి ఒక వన్ ఇయర్ ఆగి టూ థౌజండ్ ట్వంటీ వన్లో రిలీజ్ అయిందండి. వాళ్ళు ప్రకటించారు ఇంకా ఇది రికార్డ్స్లో ఎక్కిందని చెప్పేసి. అంత ఫేమస్ అయిపోయిందండి. ఎందుకంటే దీన్ని కట్టడమే ఒక ప్రత్యేకత. మొత్తము ఒక రాయి పైన ఇంత చిన్న చిన్న క్రేవింగ్స్గా, ఇంత ఫైన్ క్రేవింగ్స్గా దగ్గర దగ్గర ఎలా కట్టారు అన్నది అసలు అదే ప్రత్యేకత అండి. ఈ టెంపుల్కి మూడు ద్వారాలు ఉంటాయండి. మూడు ద్వారాలు ఉండి ఆ లైటింగ్ మొత్తం ఆ శివయ్య మీద పడేటట్టు
మొత్తం అలా ఆర్కిటెక్చర్ జరిగిందండి. ఈవెన్ మనకి లైట్స్ లేకపోయినా కానీ ఆ శివయ్య మాత్రం కనిపిస్తాడండి మనకి. లోపల గోపురంలో, అది గుడి గర్భగుడిలో అయితే లైట్స్ ఉండకపోయినా ఈ మూడు ద్వారాల నుండి వచ్చే లైటింగే సరిపోయిద్దంట అండి ఆ దేవుడికి. అంత అంత ఎగ్జాక్ట్గా, అంత ఫైన్గా, అప్పుడు టెక్నాలజీ లేని కాలంలోనే అంత బాగా కట్టారండి ఈ గుడిని. ఇంకో ఈ నాలుగు స్తంభాలు ఉంటాయండి గుడికి, ఆ మధ్య గర్భగుడికి మధ్యలో నాలుగు స్తంభాలు నాలుగు ప్రత్యేకంగా ఉంటాయండి. అందులో ఒక స్తంభం మాత్రం చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. అంటే అన్ని స్తంభాలకి అన్ని క్రేవింగ్స్, నాట్య నాట్యం చేసే భంగిమలతో ఉన్న అమ్మాయిలని చేశారు. కానీ ఒక్క ఒక్క స్తంభానికి మాత్రం ఒక దగ్గర ప్లెయిన్గా ఉంచారండి. ఆ స్తంభాన్ని కూడా మీకు చూపిస్తాను, ఎందుకు ఆ ప్రత్యేకంగా అలా వదిలేశారు అన్నది కూడా నేను చెప్తాను. కాకతీయ రాజుల హయాంలో ఈ గుడి ప్రత్యేకంగా పూజలు అందుకునేదంట కదండి. పదమూడు వందల పది శతాబ్దం ఆ టైంలో అల్లావుద్దీన్ ఖిల్జీ అన్న ముస్లిం హయాంలో ఈ గుడిని చాలా వరకు కూల్చేశాడండి. మెయిన్గా మెయిన్ ఎంట్రన్స్ అయితే చాలా కూలిపోయిందండి, మీకు చూపించలేదు. ఇదిగోండి అసలు ఈ శిల్పాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇందులో ఒక స్తంభం దగ్గర ఒక శిల్పం పదమూడు శిలలు ఉంటాయండి. ఆ పదమూడు శిల్పాలు ఈ నాట్యం చేస్తున్న శిల్పాలు సూది సూది పట్టే అంత గ్యాప్లో ఉంటుందంట అండి. ఆ శిల్ప ఒన్లీ థర్టీన్, ఆ థర్టీన్ కూడా పూజ పూజకి అంటే దేవుడికి సంబంధించిన నెంబర్గా వాళ్ళు గుర్తించి అందుకే పదమూడు శిలలు మాత్రమే అంత గ్యాప్ ఇచ్చేటట్టు కూడా చేశారంట అండి. అంత ప్రత్యేకత ఉంది ఈ గుడికి. ఇప్పుడు మేము నుంచున్నాం చూడండి, ఈ నుంచున్నది ఈ దీన్ని నాట్య మండలి అని పిలిచేవారంట అండి. దేవుడికి ఎదురుగా నాట్యం చేసేవాళ్ళంట. నాట్యం చేసే నా మండపం అని చెప్పాను కదండి. ఈ నాట్యం చేసే మండపంలో ప్రేరణి నృత్యం అనేది ప్రత్యేకంగా ఉండేదంట అండి అప్పట్లో. అది అంతరించిపోవడం వల్ల ఈ నాట్యం చేసే మండపం పైన ప్రత్యేకంగా నిర్మాణం ఉంటుందండి. అంటే త్రికోణ ఆకారంలో ఉన్న పైన గదులు గదులుగా పైన త్రికోణ ఆకారంలో ఉంటుందండి. పూర్తిగా పైన నటరాజస్వామి ఉంటారండి. నటరాజ స్వామికి ఎనిమిది దిక్కుల అష్టదిక్పాలకులు ఉంటారండి. అష్టదిక్పాలకుగా ఎనిమిది మంది దేవుళ్ళు ఉంటారండి. నటరాజ రామకృష్ణ అనే డ్యాన్స్ మాస్టర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ గుడి పైన ఉన్న శిల్పాల భంగిమల్ని ఆధారంగా చేసుకొని ఆ డ్యాన్స్ని మళ్ళీ కనిపెట్టడం, రీక్రియేట్ చేయడం జరిగిందంటండి. అంత ప్రత్యేకంగా ఉన్న ఈ నృత్యము ప్రతి శివరాత్రి నాడు మాత్రం ఖచ్చితంగా వేస్తారంట అండి. ఆ శివునికి అంత ఇష్టం అంట అండి ఆ నాట్యం అంటే. ఆ నాట్య భంగిమలు ఉన్న శిల్పాలు మనకి గర్భగుడికి వెళ్తున్నప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటాయండి, దర్వాజా పక్కన.
అక్కడే మనకి శ్రీకృష్ణ స్వామి కూడా కనపడతాడు. శ్రీకృష్ణ స్వామి వేణుగానం ఊదుతున్నట్టు ఒక చెట్టు పైన నుంచొని వేణుగానం ఊదుతుంటే ఆ గానం సౌండ్ మనకి ఆ చెట్టు తొర్ర లోపల నుండి వినపడుతూ ఉంటుందండి. అప్పుడు మనం చెట్టు త్వరని ఇలా మనం కొట్టి చూస్తా మనకి సప్త స్వరాలు వినపడతాయండి. అక్కడ చాలామంది అదిగో చెవు పెట్టి వింటున్నారు చూడండి. మేము వినడానికి కుదరలేదు. అదిగో పక్కనే ఉన్న భంగిమల గురించి అండి నేను ఇందాక చెప్పింది, మీరు చూడొచ్చు. ఆ కృష్ణుడి పక్కన ఉన్న కొన్ని శిల్పాలు అవే అండి. కొన్ని తబల వాయిస్తున్నట్టు, కొంతమంది నాట్యాలు చేస్తున్నట్టు అలా ఉంటాయి ఆ నృత్యాలు. ఆ నృత్యాలను చూసి ఆ డ్యాన్స్ మాస్టర్ మనకి ఆ డ్యాన్స్ని రీక్రియేట్ చేయడం జరిగిందండి. ఇదిగోండి ఈ దర్వాజకి ఆనుకొని మనకి వెళ్ళేటప్పుడు అటు సైడ్ రైట్ సైడ్లో ఉన్నది ఒకటి అరటి చెట్టు ఏమో మనకి లోపలికి వెళ్ళడానికని సూచిస్తుంది అండి. మళ్ళీ వెళ్ళి బయటికి వస్తున్నప్పుడు మళ్ళీ తాంబూలం కింద మనం అరటి పండు తీసుకొని బయటికి వస్తున్నట్టు కనపడుతుంది. ఆ రుద్రేశ్వర స్వామి ఎంత సుందర రూపంతో ఉన్నారో మీరు కూడా చూశారు కదండి. ఎంత బాగా అనిపించిందో మాకైతే ఈ గుడికి వచ్చినప్పుడు. ఒకసారి సెవెంటీన్త్ సెంచరీలో ఎర్త్కేక్ వచ్చిందంట అండి. అప్పుడు ఎర్త్కేక్ వచ్చి వచ్చినా కూడా ఈ పిల్లర్స్ అనేవి బరువుతోని కిందికి వెళ్ళిన కింద బండలు మాత్రమే కదిలాయంట అండి. ఆ కింద బండలు కూడా ఒక డిజైన్స్ లాగా ఫామ్ అయ్యాయి తప్ప దేనికి ఏది ఏం కాలేదంట అండి. అంటే ఆ శాండ్ బాక్స్ టెక్నాలజీ అని చెప్పాను చూడండి, అది అసలు ఎంత ఫ్యూచర్ ఆలోచించి మరీ పెట్టారా అని మీకు అసలుకి ఎంత చాలా బాగా అనిపించిందండి. ఆ డిజైన్ అండ్ ఆర్కిటెక్చర్ కూడా ఫ్యూచర్ ప్లాన్తో ఎంత బాగా కట్టారో అండి. ఎర్త్ కేక్ వచ్చినా కూడా ఏం కాలేదంటే ఆలోచించండి. ఇదిగో చూడండి, కొన్ని విగ్రహాలకి తలలు పోయాయి, కొన్ని విగ్రహాలకి చేతులు, కొన్ని విగ్రహాలకి కాళ్ళు అన్నీ అప్పుడు ముస్లిమ్స్ రాజుల హయాంలో అన్నీ కూలగొడతామని చెప్పేసి చూసారండి. కానీ ఆలయం మాత్రం కొంచెమే ధ్వంసమైందండి. ఇదిగోండి మా నాయనమ్మ తాతయ్య ఇది వింటున్నారు, స్వరాలని వింటున్నారు కొట్టి మరి ఆ పిల్లర్స్ని. అసలుకి ఆ క్రేవింగ్స్ మాత్రం ఎంత బాగున్నాయో అండి. అంత అలాంటి క్రేవింగ్స్ ఇప్పుడు తయారు చేయడం, ఇంత మనకి ఇంత టెక్నాలజీ వచ్చినా కూడా తయారు చేయడం అసలు అసాధ్యం అనుకుంటా అండి. అందుకే ఈ గుడి చాలా ప్రత్యేకంగా బుక్స్లోకి ఎక్కింది.
ఈ గుడిని రెండు రకమైన రాళ్లతోని చెక్కారంట అండి. ఒక రకమేమో నల్లరాతి బండలు అని చెప్తారంట అండి. నల్లరాతి బండలు తెప్పించి ఆ నల్లరాతి బండల పైన మనకి ఈ క్రేవింగ్స్ చెక్కడం అనేది జరిగాయంట అండి. ఈ ఒక్కొక్క స్తంభాన్ని నాలుగు స్తంభాలుగా విభజించి దాన్ని మధ్యలో హోల్ పెట్టేసి ఇలా ఫిట్ చేయడం జరిగిందంట అండి. ఇప్పుడు ఆ టెక్నిక్స్ మనకి సాధ్యం అయిద్దో అవ్వదో అండి.
తగలకుండా ఒక దగ్గర ప్లెయిన్గా ఉంచారంట అండి. అంటే అక్కడ కొంచెం సొట్టు లాగా
అలా ఈ శంఖం మన దూరం నుండి చూస్తే కొంచెం శంఖం ఆకారం లాగా కొంతమంది కనిపిస్తుందంట అండి. కింద వరకు మాత్రం క్రేవింగ్స్ని చేసేసి మధ్యలో మాత్రం ఇదిగో చూడండి నేను చూపిస్తున్న మధ్యలో మాత్రం ప్లేన్ వదిలేశారంటే అది ఆగ్నేయం వైపు దిష్టి కింద అట్లా వదిలేశారని చెప్పేసి అక్కడ గైడ్ చెప్తున్నాడు. ఇదిగో మీకు పైన చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా చెక్కారో శిల్పాలు.
నేను మదనికలు అని చెప్పాను కదండి, వాటిని కొన్ని మీకు మీకోసం అని చూపిస్తున్నాను. అందులో రాగిణి అండ్ నాగిని అనేది స్టార్టింగ్ అండ్ ఎండింగ్ అండి. నాగిని అన్న శిల్పమేమో మొత్తం పాములతో కప్పేసుకొని ఉంటుందండి. రాగి అప్పట్లో మనకి హై హీల్స్ లేని కాలంలో కూడా హై హీల్స్ ఉన్నాయని చెప్పడానికి నిదర్శనమే ఈ బొమ్మలండి. మనకి మనం ఇప్పుడు మోడర్న్ టెక్నాలజీ అనుకుంటున్నాం కానీ అప్పట్లోనే చాలా ఉన్నాయండి. అవి ఈ శిల్పాలను చూస్తే మీకు ఖచ్చితంగా ఈ గుడి టూ టైప్స్ ఆఫ్ స్టోన్ అని చెప్పాను కదండి. ఒకటేమో బ్లాక్ స్టోన్, ఒకటేమో రెడ్ శాండ్ స్టోన్ అంటారండి. బ్లాక్ స్టోన్ ఏమో లోపట మండపం లోపట కట్టారు, రెడ్ శాండ్ స్టోన్ ఏమో గుడి చుట్టూ కట్టారండి. ఇదిగోండి మీకు చూపిస్తుందంటే రెడ్ స్టాండ్ శాండ్ స్టోన్. గుడి చుట్టూ మనకి ఎలిఫెంట్స్ కనపడతాయండి.
ఫైవ్ ట్వంటీ సిక్స్ ఎలిఫెంట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్, షేప్స్, ఒకదానికి ఒక ఎలిఫెంట్కి ఒక ఎలిఫెంట్ డ్రాయింగ్కి అసలు సంబంధం లేకుండా ఉంటుందండి. అది ఒకదాని వెనుక ఒకటి వెళ్తున్నట్టు ఉంటాయి ఆ ఎలిఫెంట్స్ గుడి చుట్టూ. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఈ ఎలిఫెంట్సే ఇలా మనకి ఇటు ఇటు ఉన్నాయి కాబట్టి మనం గుడి చుట్టూ అలా తిరుగుతూ ఉండాలంట అండి. అది ఒక దగ్గరికి దేవుడి ద్వారం దగ్గరికి వెళ్ళినప్పుడు లోపలికి వెళ్తున్నట్టు ఉంటాయి. మళ్ళీ రైట్ సైడ్లో మళ్ళీ ఎలిఫెంట్స్ రివర్స్లో ఉంటాయి, అంటే మనం గుడి నుండి బయటికి వస్తున్నట్టు ఆ ఎలిఫెంట్స్ అలా ఉంటాయి అంట అండి.
ఇదిగోండి మీకు వీడియో స్టార్టింగ్లో పక్కన కాటేశ్వర ఆలయం అని ఉంటుందని చెప్పాను కదండి, అదే మీకు చూపిస్తున్నాను. కాటేశ్వర ఆలయం అంటే పూర్వం ఈ గుడి కట్టించే ముందుకు ఈ గుడి పూజలు అందుకునేదంట అండి. కాటేశ్వర ఆలయం అనేది ఈ ఈ గుడిలో పూజలు జరుపుకుంటూ శివాలయ శివ శివాలయము పక్కన నిర్మించడం జరిగిందంట అండి. ఈ ఈ గుడిలో అంత సేమ్ నంది ఉండిద్ది, మన ఓం నమ శివాయ విగ్రహం కూడా ఉండిద్ది. కానీ అంత ప్రత్యేకంగా ఉండవండి, ఎందుకంటే ఇప్పుడు పూజలు అందుకోకపోవడం వల్ల ఈ శిథిలావస్థలో ఉన్నాయి.
కాకతీయ శిల్పాలు ఎప్పుడైనా జీవకళ ఉట్టిపడుతున్నట్టు ఉంటాయండి. ప్రతి ఒక్క దాంట్లో జీవం ఉన్నట్టు ఉంటుంది. మనం ఇప్పుడు ఇక్కడ ఏది చూసినా కానీ మనము అసలు రియల్గా చూస్తున్నామేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుందండి.
జయప్ప స్నేన అని రాసిన నృత్య రత్నావళిలో ఉన్న కొన్ని భంగిమలు కూడా ఈ గుడిపై ఉన్న శిల్పాలుగా కూడా చెక్కారంట అండి. అంత ప్రత్యేకత ఉన్న ఈ గుడిలో ఉన్న శిల్పాలు, శిలలు. ఈ కాటేశ్వర ఆలయంలో ఉన్న శివలింగము చూడండి, చాలా దూరంలో ఉన్నాడు. మళ్ళీ మనం లోపలికి దిగి నడవాలంటే ఆ శివలింగం దగ్గరికి.
రామప్ప దేవాలయానికి రెండు ఇరువైపులా రెండు చిన్న శివాలయాలు ఉంటాయండి. అందులో ఇదొక శివాలయం, ఇంకొకటి రైట్ సైడ్లో కూడా ఇంకొక శివాలయం ఉంటుందండి. రైట్ అండ్ లెఫ్ట్లో రెండు శివాలయాలు ఉంటాయి. ముందేమో నంది ఉండిద్ది. ఇంకా అక్కడ చిన్న రైట్ సైడ్ ఉన్న శివాలయానికి కూడా గుడి ఉందంట కానండి, ఇప్పుడు అది కూలిపోయింది. ఆ కూలిపోవడం వల్ల ఇప్పుడు పురావస్తు శాఖ వాళ్ళు తవ్వకాల్లో ఇలా శాండ్తోని ఇలా ten to fifteen fee feet శాండ్తోని కింద నిర్ కింద బేస్మెంట్ లాగా పోసి నిర్మించారని చెప్పేసి అలా టెక్నాలజీ ద్వారానే కనిపెట్టారండి. ఇదిగోండి ఇక్కడ ఒక మర్రి చెట్టు చాలా కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్న మర్రి చెట్టు అంట అండి. ఆ ఊడలు చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో. దాన్ని పట్టుకొని పిల్లలు అందరు ఇక్కడ పార్క్ లాగా ఆడుకుంటున్నారు. చూడండి ఎంత గట్టిగా ఉందో మర్రి చెట్టు. మనకి తెలుసు కదండి, కొన్ని సంవత్సరాల వరకు చనిపోదు, దాని ఊడలే మళ్ళీ వేర్లు మళ్ళీ చెట్టుగా మొలుస్తూ ఉంటుంది. చూడ చాలా పెద్ద మర్రి చెట్టు ఉంది. ఇది గుడికి బయటే ఉందండి, చాలా కొంచెం దూరంలో ఉంది. ఇదిగోండి మేము మళ్ళీ తిరిగి బయలుదేరిపోతున్నామండి. ఇగో ఎక్సిట్ ద్వారం ఇది. ఇంకా మేము మళ్ళీ అక్కడ నుండి లక్నవరానికి వెళ్దామని ప్లాన్ వేసాము. ఆటోలోనే వచ్చామండి. మాకు దగ్గరే, వరంగల్ నుండి దగ్గరే మాకు రామప్ప కాబట్టి ఆటోలోనే వచ్చామండి మేము. ఇప్పుడు లక్నవరానికి బయలుదేరుతున్నాము. రామప్ప టెంపుల్ చూసుకొని దారి మధ్యలో మనకి రామప్ప చెరువు ఉండిద్దండి. రామప్ప చెరువులో బోటింగ్ ఉంటుందంటే మేమందరం అక్కడ దిగాము. బోటింగ్ కూడా చాలా బాగుందండి. బోటింగ్ మనకి స్పీడ్ బోట్ ఉంది, హౌస్ బోట్ ఉందండి. హౌస్ బోట్లో ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ పీపుల్ వరకు కూర్చోవచ్చు. ఇప్పుడు స్పీడ్ బోట్లో మనం సిక్స్ మ్యాక్సిమం సిక్స్ పీపుల్ వరకు కూర్చోవచ్చు. ఇంకా మేము స్పీడ్ బోట్ రైడ్ చేద్దామని చెప్పేసి ప్లాన్ వేసుకున్నాము. స్పీడ్ బోట్లో మేము ఫోర్ మెంబర్స్ బిగ్ అడల్ట్స్, ఒక పాప ఇప్పుడు ఫిఫ్త్ పర్సన్. కానీ ఫోర్ పర్సన్స్కి అయితే త్రీ ఫిఫ్టీ అని చెప్పారు స్పీడ్ బోట్కి. మేము ఫైవ్ పర్సన్స్, మేము టోటల్ యాక్చువల్లీ ఫైవ్ పర్సన్స్ ఉన్నాము. ఇంకా అమ్మ బాబుని తీసుకొని కూర్చుంది ఇంకా అక్కడ స్పీడ్ బోట్లో రానని చెప్పేసి. So if five to six persons అయితే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటానని చెప్పాడు స్పీడ్ బోట్లో. ఇప్పుడు మేము ఫోర్ పర్సన్స్ కాబట్టి త్రీ ఫిఫ్టీ తీసుకున్నాడు. అది చాలా తక్కువ టైం అండి. మేము ఒక కనీసము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయినా స్పీడ్ బోట్లో తిప్పుకొస్తాడు అనుకున్నాం, కానీ ఫోర్ ఫైవ్ మినిట్స్ తిప్పుకొచ్చాడండి. ఈవెన్ ఫైవ్ మినిట్స్ కూడా లేదు, ఫోర్ అండ్ హాఫ్ మినిటే అనుకుంటా అండి. మేము వీడియో ఆన్ చేసి ఇచ్చేసి వెళ్ళాము. మేము అందులో కౌంట్ చేసుకున్నాము. ఫోర్ అండ్ హాఫ్ మినిట్ మాత్రమే స్పీడ్ బోట్ని తిప్పుకొచ్చాడు. అదిగో కనిపిస్తుంది నాయనమ్మ తాతయ్య, మా ఆయన వల్ల మా అమ్మమ్మ తాతయ్య అన్నమాట. ఇదిగో మా అక్క, ఇంకా పా పాప, ఇంక మేము మేము ఒక ఫోర్ మెంబర్స్ అడల్ట్స్. ఇంకా పాప చెప్పాను కదా ఇక ఈ స్పీడ్ బోట్లో వెళ్ళడానికని ఇంకా మేము కూర్చున్నాం. కానీ చాలా బాగుందండి. మీరు కూడా రామప్ప టెంపుల్కి వచ్చినప్పుడు స్పీడ్ బోట్లో వెళ్ళండి. మాకు ఉన్నది కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అయినా కానీ మేమైతే ఎంజాయ్ చేసాము. ముఖ్యంగా మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసింది. మళ్ళీ వెళ్దామని చెప్పేసి ఒకటే ఏడుపు.
సో ఈ స్పీడ్ బోట్ మాత్రం చాలా బాగుంది, కానీ చాలా కాస్ట్ తీసుకున్నాడండి. ఫైవ్ మినిట్స్కి త్రీ ఫిఫ్టీ అంటే చాలా ఎక్కువ అనిపించింది మాకు. ఈ ఈ చుట్టూ ఉన్న ఈ సరస్సు, ఈ ప్రాంతం అటవీ, యాక్చువల్లీ అంతకుముందు ఫస్ట్లో ఇది అటవీ ప్రాంతం అంట అండి. అటవీ ప్రాంతం మొత్తం ఇప్పుడు సందర్శించుకోవడానికి భక్తులు ఇంకా చాలామంది ఇప్పుడు UNESCO లో ఎక్కడం వల్ల చాలామంది టూరిజం కింద వస్తున్నారండి. దానివల్ల ఇప్పుడు గవర్నమెంట్ మొత్తం అక్కడ బాగా నిర్మించిందండి. చుట్టుపక్కల మొత్తము ఉండటానికి ఇప్పుడు గెస్ట్ హౌసెస్ కూడా నిర్మించింది. ఇంకా ఉండటానికి స్థలాలు, రెస్టారెంట్స్ అవన్నీ ఇంకా బాగా డెవలప్ అయిపోయాయండి. ఇక్కడ మనకి ఈ వాటర్ ఈ చెరువు దగ్గరనే ఒక ఆలయం టైప్లో ఉందండి. మొత్తం శిథిల అవస్థలు అవస్థకు చేరుకుంది అది. ఎందుకంటే అప్పుడు ముస్లిమ్స్ హయాంలో ఇంకా అన్నీ కూలగొట్టేశారు కదండి ఆ టెంపుల్ని. మొత్తం అన్ని పెద్ద పెద్ద రాయితో చెక్కిన శిల్పాలు అన్నీ సగం మొత్తం కూలిపోయి ఉన్న ఒక దేవాలయం కూడా ఉంది. ఇంకా అవన్నీ కూడా టెస్టింగ్ చేసుకుంటూ ఇంకా మనకి అన్నీ చూసుకొని ఇంకా రికార్డ్స్లోకి ఎక్కించారండి. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. మాకైతే అక్కడ వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూ అటవీ ప్రాంతము, ఇంకా చల్లగా వచ్చే ఈ సరస్సు నుండి వచ్చే గాలి చాలా చల్లగా ఉండిద్ది కదా, చాలా బాగా అనిపించింది మాకు. ఎంతో కిలోమీటర్లు ఉండదండి ఈ ఈ నది, ఈ సరస్సు మాత్రం. జస్ట్ ఇంకా అక్కడ రామప్ప టెంపుల్ నుండి ఒక వన్ టు టూ కిలోమీటర్స్ అంతే. మేము ఇంకా ఆటోలో వచ్చాము కాబట్టి మాకు చాలా దగ్గర అనిపించింది. ఈవెన్ బస్సెస్ టూరిజమ్స్ కూడా చాలా ఇప్పుడు నడుస్తున్నాయి. వరంగల్ టూరిజం బస్ ప్యాకింగ్ ఇది లక్నవరం రామప్ప వెయ్యి స్తంభాల గుడి, ఇంకా అమ్మవారి టెంపుల్ మొన్న నేను మీకు చూపించాను కదండి. దుర్గా అమ్మవారు, దుర్ సంతోషిమాత అమ్మవారు, భద్రకాళి అమ్మవారు, ఇంకా అందరి ఇంకా టూరిజం కింద తీసుకొచ్చేస్తారండి. ఇంకా మేము ఇక మా తాతయ్య ఇంకా నాయనమ్మ మా అక్క ఇంకా అందరం మళ్ళీ ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నామండి. మార్గ మధ్యంలో ఇప్పుడు మళ్ళీ లక్నవరంకి వెళ్దామని బయలుదేరి ఇంకా వెళ్ళిపోతున్నాము. కానీ లక్నవరం లేక్ ఇప్పుడు మనకి వెనకట ఎప్పటి నుండో ఉన్న లేక్ కాదండి, ఇది మనం మన టెక్నాలజీతోనే నిర్మించుకున్న లేక్. ఆ లేక్ ప్రత్యేకత ఏంటంటే మనకి కొన్ని కిలోమీటర్ల మేర ముంబైలో ఉండే సీలింగ్ ఉంటుంది చూడండి, అలా వంతెన కట్టారు కదా సీకి మధ్యలో. ఇక్కడ కూడా ఈ లక్నవరం లేక్ చాలా పెద్దదని చెప్పేసి మధ్యలో వంతెన కట్టారండి. అది కొన్ని కిలోమీటర్ల దూరం ఉండిద్ది. ఆ దూరం ఉండడం పైన మధ్యలో వంతెన కట్టారండి. ఇప్పుడు అది టూరిస్టులకి అయితే చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. నేను చెప్పాను కదండి వీడియో స్టార్టింగ్లో, ఇక్కడ అమ్మవారి టెంపుల్ కూడా
చాలా ప్రత్యేకం అని చెప్పేసి చెప్పాను కదా. ఆ అమ్మవారు ఎవరంటే మేడారం అమ్మవారు అండి. ఆ అమ్మవారికి ఒక టెంపుల్ అనేది ఉండదండి. కుంకుమభరిణి ఆ అమ్మవారు వెలిసింది వెలిసిందని చెప్పేసి అక్కడ కొయ్య దొర వాళ్ళ అమ్మవారు అండి. కొయ్య కొయ్య దొర వాళ్ళ అమ్మవారు కాబట్టి అమ్మవారికి ఒక ఆలయం లేదండి. ఊరికి కుంకుమభరిణి ఆ అమ్మవారు. ఆ అమ్మవారు దగ్గరికి వెళ్ళ వెళ్ళే మార్గ మధ్యంలో ఈ రామప్ప టెంపుల్ అండి. లక్నవరం ఉండటం వలన చాలామంది విజిట్ చేస్తూ ఉంటారండి. అక్కడ స్టే చేయడానికి వెళ్ళిన వాళ్ళు, లేకపోతే ఒక రోజు చూసుకొని వద్దామన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ లక్నవరం లేక్కి మాత్రం ఖచ్చితంగా వస్తూ ఉంటారు. అంత ఫేమస్ అయిపోయిందండి లక్నవరం లేక్. ఇప్పుడే ఎందుకు ఇంతమంది అని అంటే ఈ వన్ మంత్ పున్నమి డేస్ అని చెప్పేస్తారండి. ఆ అమ్మవారికి పున్నాన్ని నుండి పున్నంకి ఒక వన్ మంత్, ఆ వన్ మంత్ మొత్తం అమ్మవారు ఉంటారండి. ఆ అమ్మవారిని చూసుకొని ఇంకా రిటర్న్లో ఆ లేక్ని చూసుకోవడానికి వస్తారండి. లేక్ అంటే చాలా పెద్ద పెద్దది అవడం వలన ఇంకా అక్కడ ప్రత్యేకమైన వంతెన, వంతెన మీద ఫోటో షూట్స్ కానీ, ఇప్పుడు మ్యారేజెస్కి ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయండి. ఆ ప్రీ వెడ్డింగ్ షూట్స్ అవన్నీ మీకు ఖాళీగా ఉన్నప్పుడు చేసుకోవాలండి. ఇప్పుడైతే చాలా అంటే చాలా రష్ ఉంది. మేము వెళ్ళినప్పుడు అయితే ఎయిట్ ల్యాక్స్ పీపుల్ వెళ్ళారంట అండి అమ్మవారి దగ్గరికి. ఆ ఎయిట్ ల్యాక్స్ పీపుల్ మళ్ళీ రిటర్న్లో వస్తూ ఈ లేక్ దగ్గరికి వచ్చారండి. ఇంకా అర్థం చేసుకోండి, మేమైతే ఒక వన్ అవర్ వరకు ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. ఇంకా వచ్చిన వాళ్ళం వెనక్కి వెళ్ళకూడదని చెప్పేసి మేమైతే అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇంకొకటి ఇక్కడ వాటర్ ఫాల్స్, వాటర్ ఫాల్స్ అంటే మనకి కొండపై నుండి పడే వాటర్ ఫాల్స్ ఉండవండి. ఈ డ్యామ్లోకి వచ్చే వాటర్స్ మనకి వాటర్ని అంతా డ్యామ్ రూపంలో పంపిస్తారు కదండి. ఆ డ్యామ్ దగ్గర మనకి స్టెప్స్ స్టెప్స్ వైజ్గా జలపాతం పడ్డట్టు వాటర్ అంతా మనము ఆడుకోవడానికి బాగుండిద్దండి. కాకపోతే మేము ఆ టైం మాకు కుదరక, అందులో ఇద్దరు చిన్నపిల్లలు ఉండడం వల్ల మేము వెళ్ళలేకపోయాము. కానీ అది కూడా చాలా బాగుంటుంది, మీరు వెళ్ళి చూసి రండి. ఇంకా ఇంక ఇంతటితోని ఇంకా వీడియో నేను స్టాప్ చేయబోతున్నానండి. Thank you. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలాంటి వీడియోస్ మరి మరికొన్ని మీరు చూడడానికి మాత్రం మా ఛానల్ని ఖచ్చితంగా చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.